Welcome to my channel Sri Ammukucchi. Please subscribe to my
Vlog వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు చేసుకున్న వ్లాగ్ అండి. ఇంటి ముందటనైతే చక్కగా ఇలా పూలలాగా డిజైన్ వచ్చేట్టు అయితే ముగ్గు అనేది వేసుకున్నాము. 6 చుక్కలు 6 వరుసల ముగ్గు. ఇది మీరు కూడా ట్రై చేయండి. ఈజీ అంటే ఈజీ ముగ్గు. ఒకవేళ నేను పెట్టిన వీడియోస్లలో ఎవరైనా రంగోలీ ముగ్గులు ఇట్లా ట్రై చేసి ఒకవేళ చేసి ఆ ఫొటోస్ అనేది నాకు షేర్ చేస్తే ఇన్స్టాగ్రామ్ పేజ్కి ఆ ఫొటోస్ అనేది నేను ఇక్కడ షేర్ చేస్తానండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో ammukucchi09@gmail.com ఉంటుంది. యూజర్ నేమ్ వచ్చేసి శ్రీ అమ్ముకుచ్చి అని ఉంటుంది. ఆ పేజ్కి మీరు వీడియోస్ షేర్ చేస్తే ముగ్గుల ఇట్లా నేను ఇక్కడ షేర్ చేస్తాను అన్నట్టు మెసేజెస్ ద్వారా. ఇది ఈజీ అంటే ఈజీ ముగ్గు అండి. 6 చుక్కల 6 వరుసలు వచ్చేటట్టు ముగ్గు అండి. ఫస్ట్ ట్రయాంగిల్ లాగా వేసుకోవాలి, తర్వాత లైన్స్ డ్రా చేసుకొని ఫ్లవర్స్ లాగా వేసుకోవాలండి. మీరు ఎలా జరుపుకున్నారో వరలక్ష్మి వ్రతం కూడా నాకు ఫొటోస్ అనేది షేర్ చేయండి. ముగ్గు ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. Thank you for 600 సబ్స్క్రైబర్స్కి. చాలా అంటే చాలా thanks అండి, ఇంత సపోర్ట్ చేసి ఇంత సబ్స్క్రైబర్స్ అయినందుకు. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని చేసి మీకు వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. ముగ్గు బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం ఫ్రైడే చేసుకుంటాం కదా పూజ. థర్స్డే రోజు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే ఫ్రైడే రోజు అంతా ఆగమాగం అవ్వడం ఎందుకు అని చెప్పేసి, మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఒక రోజు ముందే మమ్మీ చెల్ల మొత్తం సెట్ చేసి పెట్టుకున్నారు. చెల్ల వచ్చేసి పూలు గుచ్చుతుంది అన్నట్టు, బంతి పూల చెట్టు, బంతి పూలు ఎల్లో కలర్ ఉన్న ఆరెంజ్ కలర్వి గుమ్మానికి కావాలి, మళ్ళీ దేవుని దగ్గర పీఠంకి ఇట్లా అరేంజ్ చేస్తాం కదా వాటికి అని చెప్పేసి ఆరెంజ్ కలర్ ఎల్లో కలర్ లాగా మొత్తం తనే గుచ్చేసింది. నెక్స్ట్ డే ఫ్రైడే రోజు మార్నింగే 3కి లేచి ఫ్రెష్ అప్ ఇట్లా అయ్యి ఫస్ట్ పీఠాన్ని అయితే గుళ్ళో నుండి తీసుకొచ్చాము. ఫస్ట్ దాన్ని అంతా కడిగినాక కొంచెం డ్రై అయినాక పసుపుతోటి ఇలా పూదివ్వాలన్నట్టు చక్కగా. అది పసుపుతోటి పూజించినాక అది బియ్యపిండిను కుంకుమతోటి బొట్లు పెడితే సరిపోతుంది. ఇక్కడ మా అమ్మ వచ్చేసి మొత్తం తనే కంప్లీట్గా నైవేద్యాలకైతే ప్రసాదాలకైతే మొత్తం తను కిచెన్లో ఉండి వర్క్ చేసింది. ఈ పప్పుతోటి పూర్ణాలు చేసింది, వడలు మినపప్పు వడలు చేసింది, సిరా చేసింది, పులిహోర అన్నం చేసింది.
శనగలు నానబెట్టింది తాంబూలంకి ఇవ్వడానికి అని చెప్పేసి. దద్దోజనం చేసింది. కానీ టేస్ట్లు మాత్రం సూపర్గా వచ్చాయి. ఏది బాగాలేదన్నట్టు కాదు, అంత బాగుంది. మళ్ళీ అక్కడ నేను వదిన వచ్చేసి ఇక్కడ అమ్మ డెకరేషన్కి ఇక్కడ హాల్ అనేది పీఠం దగ్గర అన్నీ రెడీ చేసి పెడుతున్నాము. మమ్మీ కిచెన్లో అంత నైవేద్యాలు ఇట్లా ప్రిపేర్ చేసినాక ఇక్కడ వచ్చేసి కలశంకి అది బ్లౌజ్ పీస్ పెడతాం కదా, అలా పెట్టి రెడీ చేసేసింది. అలాగే గాజులు ఇట్లా కూడా పెట్టింది. మమ్మీ సజెస్ట్ చేసిన కొద్దీ మేము ఇక్కడ అంతా సెట్ చేసేసాము పీఠం దగ్గర. వదిన అయితే చీరనైతే బాగా కట్టింది. మీరు కూడా చూడండి మా వదిన ఎంత బాగా చీర కట్టిందో. ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి తప్పకుండా. అమ్మవారికి అయితే చూడముచ్చటగా అనిపించింది. ఒకరోజు ముందే దీపపు కుందలు ఇట్లా అవన్నీ వాష్ చేసి అయితే మమ్మీ రెడీ చేసి పెట్టింది. అమ్మవారు అయితే ముత్యాల ఆభరణాలతో అయితే చాలా బాగుంది కదా. అలాగే దేవుని దగ్గర ఫోటోకి ఇట్లా మమ్మీ ఇట్లా వస్త్రమును పూలతోటి ఇట్లా అరేంజ్ చేసింది. ఇక్కడ మేము మామిడి తోరణాలు, మామిడి ఆకులతోటి తోరణాలాగా రెడీ చేయడము, పూలు ఇట్లా పెట్టడం అయితే అన్నీ సెట్ చేసి పెట్టాము. ఇక్కడ సత్యనారాయణ వ్రతానికి వచ్చేసి కింద వైట్ కలర్ బట్ట వేసి దాని మీద బియ్యం పోసి ఫోటో ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. పంతులు వచ్చే వరకు బాగా రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. అరిటాకులు కూడా కట్టడం అయింది. మొత్తం అయితే సెట్ చేసాము. అలాగే పసుపు బొట్టుకి మళ్ళీ పూజ చేయాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అన్నీ దగ్గర రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది మా వరలక్ష్మి అమ్మవారు. అటు ఇటు కూడా గాజులు వేసింది వదిన. మళ్ళీ పసుపు బొట్టు ఇవ్వడానికి గాజులు కూడా ముత్తైదులకి ఇట్లా అన్నీ అక్కడ రెడీ చేసి పెట్టింది. మళ్ళీ ఒక చిన్న బౌల్లో కూడా 1 రూపీ 2 రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, అవి కూడా అమ్మవారి ముందర పెట్టిందాం. చిన్నపిల్లలకి కూడా మమ్మీ గాజులు అనేది తీసుకొచ్చింది పసుపు బొట్టులాగా ఇవ్వడానికి, ఎందుకంటే చిన్నపిల్లలు అమ్మవారితోటి సమానం అని చెప్పేసి. ఇది మా డెకరేషన్ వరలక్ష్మి వ్రతానికి చాలా బాగుంది కదా. ఇది నేను వరలక్ష్మి వ్రతానికి కట్టుకుంటున్న శారీ అండి పూజకి. సేమ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, రెడ్ను గ్రీన్ కలర్వి. ఇది నేను శారీ తీసుకున్నాను, నాకు 2700 పడింది శారీకి.
కానీ నాకు శారీ బాగా నచ్చింది. ఆ టూ కాంబినేషన్స్ లాగా రెడ్ గ్రీన్ కలర్వి, సింపుల్గా లైట్ వెయిట్ పట్టు. ఇక్కడ సిద్దిపేటలో మాంగళ్య షాప్లలో తీసుకున్నాను. అక్కడ శారీస్ అంతా నాకు వర్త్ అనిపిస్తుంది, క్వాలిటీ కూడా బాగా నచ్చుతుంది మాంగళ్యాలనైతే. పంతులు వచ్చాక ఇలా పూజ అనేది స్టార్ట్ చేసాము. ఒక్కొక్క కథ చెప్పిన కొద్దీ మనము నైవేద్యంలాగా కొబ్బరికాయ కొడతాం కదా, అలాగే హారతి ఇస్తాము, దీపం చూపిస్తాం కదా, అలా ఒక్కొక్క కథకి ఇలా మమ్మీ డాడీ ఒకసారి, అన్నయ్య వదిన ఒకసారి, నేను మా హస్బెండ్ ఒకసారి ఇలా కంప్లీట్ అనేది చేసాము పూజ. చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అయింది పూజ. అంత మార్నింగ్ లేచినా కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది పూజ, బాగా జరిగింది.
దేవాస్తాని ధర్మాన్ని ప్రథమాన్యాసన్ పీఠం కదిలేయండి.